సో అది ఇంపార్టెంట్ సీన్ అనుకున్నప్పుడు కూర్చోబెట్టి మరి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సీన్ అంతా మళ్ళీ చెప్తారా రెగ్యులర్ గా అంతా ఓకే ఆన్ టేక్ అది రాలేదు అనుకుంటే మళ్ళీ అలా కాదు శరణ్య నవ్వుతున్నావు కొంచెం తగ్గించు ఎక్కువ మాట్లాడుతున్నావు మెల్లగా మాట్లాడు ఇలాంటివి చెప్పేవాళ్ళం అనమాట క్యారెక్టర్ అసలు ఫస్ట్ ఎన్ని టేకులు తీసుకున్నాయి గుర్తులేదు కానీ ఈ సీన్ కయితే చాలా టేకులు తీసుకున్నా అదే మనమే ఎందుకు వెళ్ళాలి అని బ్యాకింగ్ అయ్యేటప్పుడు సీన్ ఉంటుంది బెడ్ మీద భానుమతి రేణుక కూర్చున్నప్పుడు దానికి చాలా టేక్స్ తీసుకున్నా ఎందుకంటే సాయి పల్లవి అమేజింగ్ నిజంగా ఏడుస్తుంది ఆమెను చూస్తుంటే నాకు అది రావట్లేదు బ్యాక్ రావట్లేదు నేను ఆమెను చూసి ఎట్లా ఇస్తుంది ఈమె అనే దగ్గర నేను స్టక్ అయిపోయినా ఆజ్ రేణుక నేను పెట్టడానికి నాకు రావట్లేదు అంత బాగా చేసింది ఆ దానికి నేను ఒక టేక్స్ ఏమో తీసుకున్నాను టేక్స్ ఆడిషన్ లో బాగా వచ్చింది అన్నారు అప్పుడు అదొక్కటి నాకు బాగా గుర్తు అయితే ఇప్పుడు అన్ని టేక్స్ తీసుకున్నప్పుడు సరే ఇప్పుడు ఫస్ట్ టైం మనం ఎలా ఇవ్వాలనుకుంటున్నాము అలా ఇస్తాం అవును సెకండ్ టైం థర్డ్ టైం ఫోర్త్ టైం టెన్త్ టైం అది రాదు రాదు కదా అది రాదు ఫస్ట్ కమ్ ఇస్ అది చాలా న్యాచురల్ గా వస్తుంది ఒకవేళ డైరెక్టర్ సాటిస్ఫై అవ్వలేదు అంటే సెకండ్ చేస్తాం మన మన ఎఫర్ట్స్ అన్ని పెడతాం యాజ్ అన్ ఆర్టిస్ట్ కానీ ఏంటంటే ఫస్ట్ వచ్చిన న్యాచురాలిటీ ఒక్కోసారి రావచ్చు రాకపోవచ్చు ఫేషియల్ ఎక్స్ప్రెషన్ అది మారిపోతుంది ఇంకా గా రిపీటెడ్ రిపీటెడ్గా తీసుకుంటే అది మొత్తం ఆర్టిఫిషియల్ అయిపోతుంది ఏదో బలవంతంగా నవ్వుతున్నట్టు బలవంతంగా మాట్లాడుతున్నట్టు ఇప్పుడు ఇది ఇక్కడ చెప్పాలి అన్నట్టు అయిపోతుంది కానీ అదే గ్యాప్ ఇచ్చి మళ్ళీ టేక్ అంటే అంటే ఈ గ్యాప్ లో వేరే సీన్ వేరే ఏదో తీసుకొని మళ్ళీ టేక్ అంటే ఏమో అప్పుడు మళ్ళీ న్యాచురల్ గా రావచ్చు అయితే నువ్వు ఒక సీన్ లో చాలా టేకులు తీసుకొని అది డిసప్పాయింటెడ్ గా ఓకే సీన్ ఏదైనా ఉందా ఏదైనా సినిమాలో అదే ఐ మీన్ డైరెక్టర్ ఇంప్రెస్ అయ్యి ఉండొచ్చు మేబీ డైరెక్టర్ కావాల్సింది ఆయన తెప్పించుకొని ఉండొచ్చు కానీ యాజ్ అన్ ఆర్టిస్ట్ నీకు ఫీలింగ్ ఉంటుంది కదా అందుకే నేను మానిటర్ చూడాలి తెలుసా పిదా తర్వాత నేను మళ్ళీ హీరోస్ వరకు మానిటర్ నా అంతలు నేను పోయి చూడలేదు ఓన్లీ ఇఫ్ ఇప్పుడు మనం చేసేసినం డైరెక్టర్ గారు చెప్తుంది మనం కరెక్ట్ గా క్యాచ్ చేయలేకపోతాం ఒక్కోసారి చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ ఉంటాయి కదా అవి కరెక్ట్ గా క్యాచ్ చేయలేకపోతాం కదా అప్పుడు డైరెక్టర్ గారు ఉండి ఒకసారి రా మానిటర్ చూడు అంటారు కదా ఓకే ఇప్పుడు చూడాలి అంటే మనం ఏదో క్యాచ్ చేయలేకపోతున్నాం ఆయన చెప్తుంది ఓకే చూద్దాం అంటే అప్పుడు వెళ్ళి చూస్తా కానీ నా అంతలు నేను కట్ అయిన తర్వాత పోయి మానిటర్ చూడను ఎందుకంటే ప్రతి ఆర్టిస్ట్ కి ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది కూడా ఉంటది సాటిస్ఫై అవ్వరు అది డైరెక్టర్ కి నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ నచ్చేసి అది ఎంతైనా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ నచ్చేసి తన ఆర్టిస్ట్ కి ఇట్లా కాదు ఇంకొంచెం మంచిగా చేయాల్సిందేమో ఇంకా ఇట్లా కాకుండా ఇంకొంచెం ఏదైనా వేరే ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సిందేమో ఇంకా బాగా చేయగలుగుతానేమో ఇంకొక టేక్ చేస్తే ఇంకొక టేక్ చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది సాటిస్ఫాక్షన్ ఉండదు అందుకే నేను మానిటర్ చూడ డైరెక్టర్ ఓకే ఓకే ఇప్పుడు డైరెక్టర్ కి నచ్చంది ఓకే చేయరు కదా ఆయన ఆయన కాంప్రమైజ్ అవ్వరు కదా సో ఆయనకు నచ్చిందంటే ఓకే లేదంటే ఆయన ఇంకో టేక్ వెళ్తారు అప్పుడు మనం ఇంకేదన్నా ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇంకే ఎక్కువ ఇవ్వగలుగుతాం అంటే లాస్ట్ టేక్ లో చేసిన దానికంటే ఇంకొంచెం ఎక్కువ మాడిఫై చేసో వేరే ఎక్స్ప్రెషన్ ఇంకొక ఎక్స్ప్రెషన్ ఎక్కువనో మాడ్యులేషన్ మార్చో ఇట్లా చేస్తాం నేను మానిటర్ చూడ అయితే ఇందాక నేను చెప్తూ సాయి పల్లవి నిజంగానే అని నేర్చింది ఉంది కదా కానీ ఆవిడకి తెలుగులో అది ఫస్ట్ సినిమా అంతకు ముందు ఆవిడకి ఒక సినిమా ఎక్స్పీరియన్స్ ఉంది కదా తర్వాత అంత న్యాచురల్ యాక్టింగ్ ఆవిడ చేస్తున్నప్పుడు ఎంత అమేజ్ గా ఫీల్ అయ్యావు సెట్ లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు మాటలు రాలేదు నేను చేయలేకపోతున్నా అక్కడ ఆమె నిజంగా వాళ్ళ చెల్లనే పెళ్ళైపోయి వెళ్ళిపోతే ఎలా ఉంటది అనేది ఇమాజిన్ చేసుకుని అక్కడ ఏడ్చింది ఆమె నాకు అది రావట్లేదు అంటే నేను రేణుకగా నేను స్టక్ అయిపోయినా అక్కడ ఆమె యాక్టింగ్ చూసి నిజంగా అమేజింగ్ నేను ఇంకోటి ఫిదా వచ్చింది ఇట్లా శేఖర్ సార్ శేఖర్ కమలా గారు మూవీ స్టార్ట్ అవుతుంది ఆడిషన్ కంట అడుగుతున్నారు ఫ్రెష్ ఫేస్ కావాలంట తెలంగాణ మాట్లాడే అమ్మాయి కావాలంట అని ఇట్లా మా ఆయన చెప్పినప్పుడు ఓకే అవునా వెళ్దామా మరి చేద్దామా అన్న అంటే హీరోయిన్ ఎవరో తెలుసా అని అన్నాడు సాయి పర్లేదు అప్పటికి నేను ప్రేమం చూసేస్తున్నా నాకు నాకు ఆ చాలా ఇష్టం ఆ క్యారెక్టర్ లో ప్రేమంలో ఏదైతే రోల్ ఉందో టీచర్ రోల్ నాకు చాలా ఇష్టం మలర్ క్యారెక్టర్ సాయి పల్లవ అవునా వెళ్దాం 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 ఒక్కసారి ట్రై చేద్దాం ఆడిషన్ అయినా ట్రై చేద్దాం వచ్చేస్తుంది లేకపోతే లేదు ట్రై చేయాలన్న రిగ్రెషన్ ఉండొద్దు మళ్ళీ అది ట్రై చేయాల్సింది అన్న ఫీలింగ్ ఉండొద్దు రాసి వచ్చేద్దాం వచ్చిందా ఓకే రాకపోయినా ఓకే ట్రై చేసిన హ్యాపీనెస్ అయితే ఉంటది కదా సో అట్లనే ఇట్లానే చెప్పిన నేను అవునా వెళ్దాం వెళ్దాం ట్రై చేద్దాం ఒక్కసారి ఆడిషన్ ఇద్దాం అన్న సో నాకు ఇష్టం ఆమె ఆమె యాక్టింగ్ కానీ ఆమె ఆమె ఇప్పుడు పిక్ చేసుకునే స్టోరీస్ కూడా రొటీన్ గా కాకుండా డిఫరెంట్ గా వెళ్తున్నా టైం తీసుకొని అయినా కూడా కొత్త కొత్తగా చేసుకుంటూ వెళ్తుంది న్యూ ట్రైస్ అట్లా